నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఆన్లైన్లో స్కాములు జరుగుతూ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలని చెప్పి కువైట్లోని కువైటీ పౌరులను, ప్రవాసులను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కోరుతూ ఉన్నా సరే కానీ చాలా మంది కువైటీలు మరియు ప్రవాసులు తమ యొక్క డబ్బును కోల్పోతూ ఉన్నారు. వివరాలేకి వెళితే కువైట్లో ఉన్న యాభై ఏళ్ల ఫిలిప్పీన్ మహిళా నర్సు ఎవరైతే ఉందో ఒక వ్యక్తి బ్యాంకు ఉద్యోగి వలె నటించి తన యొక్క బ్యాంకు కార్డు మరియు ఓటీపీ యొక్క వివరాలను, ఫోటోలను అయితే అభ్యర్థించడం జరిగింది. అలాగే ఆమెను సంప్రదించినప్పుడు నేను బ్యాంకు ఉద్యోగిగా పనిచేస్తూ ఉన్నాను, అలాగే మీ యొక్క వివరాలు అప్డేట్ చేయాలి, మీ యొక్క ఏటీఎం కార్డు వివరాలు మరియు ఓటీపీ చెప్పాలని చెప్పేసి, చెప్పకపోతే గానీ మీ యొక్క అకౌంట్ బ్లాక్ అయ్యే అవకాశం ఉందని చెప్పి ఆ యొక్క బ్యాంకు ఉద్యోగి తెలపడంతో బ్యాంకు ఎక్కడ బ్లాక్ అయిపోతుందో అని చెప్పేసి ఆమె అయితే అతను అడిగిన వివరాలు మరియు ఓటీపీ చెప్పడం జరిగింది. ఓటీపీ చెప్పిన తర్వాత ఒక్కొక్కసారి వంద వంద దినార్ల చొప్పున మొత్తం ఆరు వందల దినార్లు తన యొక్క బ్యాంకు ఖాతా నుంచి కట్ అయ్యాయని చెప్పేసి, అలాగే ఆమెను బ్యాంకును సంప్రదించిన తర్వాత ఈ అనాధికారిక విత్డ్రా ఏదైతే ఉందో దాని గురించి ఆమె అయితే బ్యాంకులో తెలియజేయడం జరిగింది. అలాగే ఆమె పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసి ఈ యొక్క కేసు పైన విచారణ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆన్లైన్ ద్వారా కానీ లేకపోతే వాట్సాప్ ద్వారా కానీ ఎవరైనా ఫోన్లు చేసి మీ యొక్క వ్యక్తిగత వివరాలు, బతాకా వివరాలు, లేకపోతే మీ యొక్క బ్యాంకు వివరాలు, ఏదైనా ఓటీపీ వచ్చింది మేము పోలీసులమని చెప్పినా సరే కానీ ఎవ్వరూ మీ యొక్క వివరాలు కానీ ఓటీపీ కానీ చెప్పొద్దండి. అటువంటి ఫోన్లు వచ్చినప్పుడు కట్ చేసి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.